హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlog. ఈ వ్లాగ్ వచ్చేస్తే దీపావళి ముందు టూ డేస్ ముందు వ్లాగ్ అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే మార్నింగే నేను పొద్దున్నే లేచి పూజ అయితే చేసేసుకుంటాను. ఎవ్రీ సాటర్డే పక్కా మార్నింగ్ టైంలో పూజ అయితే అయిపోతుంది. సిక్స్ థర్టీ సెవెన్ లోపు అయితే పూజ అయితే అయిపోతుంది. మార్నింగే ఇక పూజ చేసేసుకున్నాను. ఆ రోజైతే ఫుల్గా మబ్బు పట్టేసింది మార్నింగ్ టైంలో. ఇక కంటిన్యూస్గా వర్షాలే పడుతున్నాయి కదా, అలా అనేసి ఇంకా మబ్బు పట్టేస్తే ఇంకా త్వరగా పూజ చేసేసుకొని, ఇంకా హనీ తల్లికి కూడా హాలిడే ఉండే ఆ రోజు. ఇంకా చిన్నోడు హనీ ఇంకా పడుకొనే ఉండే. ఇంకా ఎయిట్ థర్టీ నైన్ లోపు అయితే ఎండ్ వస్తుండే. అందుకే ఇంకా ఈ మధ్యలో జొన్న రొట్టెలు చాలా రోజులు అయింది. అలాగే చిన్నోడికి ఉగ్గు ప్రిపేర్ చేయాలి అనేసి నైన్ థర్టీ టెన్ లోపు జొన్నలు అయితే కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ ఉగ్గుకి కావాల్సినవి కూడా కడిగి పెట్టేసుకున్నాను. బియ్యం పప్పులన్నీ వేస్తాను. సో అలా అది కూడా కడిగి సైడ్కి అయితే పెట్టేసి ఇంకా చిన్నోడికి ఉగ్గు అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ సెర్లాక్ మకానా అండ్ అటుకులతో అయితే చేస్తాను. అండ్ చాలా బాగుంటుంది అది. ఇంకా వాడి కోసం అలా ప్రిపేర్ చేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా జొన్నలు కూడా ఆరిపోయాయి. వాడి కోసం ఉగ్గు కోసం నానబెట్టినవి కూడా ఆరేసి వచ్చా పైన. ఇంకా నేను కూడా అక్కడే టూ అవర్స్ పాటు పైనే కూర్చున్నాను. ఇంకా అది తీసుకొచ్చి ఇంకా రోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే చాలాసేపు రోస్ట్ చేస్తాను. ఇంకా డైజెషన్ మంచిగా అవ్వాలి అనేసి జీలకర్ర వాము అయితే వేస్తాను. కొంచెం కొంచెమే వేసేసుకుంటున్నాను. ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ ఏం యాడ్ చేస్తలేను, ఎందుకంటే నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసే మకానా సెర్లాక్లో అయితే పక్కా వేస్తాను, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తాను. సో అలా అయితేనే కొంచెం మార్నింగ్ అది తినబెడతాను, నైట్ ఇది తినబెడతాను కాబట్టి రెండిటి వల్ల ఎలాంటి గ్యాస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ రావద్దు అనేసి నేను ఒక దాంట్లో వేస్తాను, ఇంకో దాంట్లో వెయ్యను. సో ఉగ్గులో అయితే వెయ్యను, ఇంకా సెర్లాక్లో అయితే వేస్తాను. ఇంకా చూసారు కదా, ఇంత మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు అయితే లో ఫ్లేమ్లోనే చాలాసేపు రోస్ట్ చేసేసుకోవాలి. ఇంకా అది కాసేపు చల్లారాక ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. కావాలంటే జల్లించుకోవచ్చు, బట్ జల్లించుకుంటే పప్పులు అయితే వెళ్ళిపోతుంది, అంటే పప్పులు ఉండకుండా అయిపోతుంది. వాళ్ళకి బలానికి వేసేదే పప్పులు కదా. సో అలా నేనేం జల్లించను, ఇలా బరకగా ఉన్నప్పుడే బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. గ్లాస్ బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను. ఎవ్రీ వీక్కి ప్రిపేర్ చేస్తాను, అంటే ఏ వీక్కి ఆ వీకే ప్రిపేర్ చేస్తాను. వన్ వీక్లో అయిపోయేటట్టు అయితే చేస్తాను. ఇంకా మంచిగా స్టోర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా చిన్నోడికైతే ఉగ్గు తినబెట్టేసాను, అంటే సెర్లాక్, ఇన్స్టెంట్ సెర్లాక్ అయితే తినబెట్టాను. వాడిని ఫ్రెష్ అప్ చేశాక, వాడిది రీసెంట్గానే సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోయింది. సో ఆ థీమ్ ఫోటోషూట్ చేయాలి అనేసి ఇలా అయితే సెట్ చేసేసుకుంటున్నాను. సిక్స్త్ మంత్లో మనకి అన్నప్రాసన్నం అయితే జరుగుతుంది, అంటే వాళ్ళు ఫుడ్ అయితే తింటారు కదా. సో అందుకనేసి ఇంకా ఫుడ్కి సంబంధించిన థీమే చేద్దాము అనేసి ఇలా మఖానాతో సిక్స్ అయితే రాశాను. ఇంకా ఏవేవి యూజ్ చేస్తున్నాను పప్పులు అవన్నీ అలా బౌల్స్లో వేసి ఇలా ఇలా పడిపోయినట్టు పెట్టాను. ఇంకా కాజుతో ఫ్లవర్స్ని అయితే చేశాను. సింపుల్ లుక్ అండ్ మంచి థీమ్ కావాలి అంటే ఇలాంటి క్రియేటివిటీస్ మమ్మీస్కి అప్పటికప్పుడే వస్తాయి. సో నేను ఇలా అనుకున్నాను, ఇలా అయ్యింది. అసలు ఏదో అనుకున్నాను, ఫైనల్గా ఇలా అయితే అయింది. పప్పులతో సిక్స్ రాద్దాము అనేసి అనుకున్నాను, బట్ అది కుదరలేదు. మకానాతో సిక్స్ అయితే చేశాను. అండ్ వాడి కింద వేసింది శారీ అండి, ప్లెయిన్ శారీ ఆరెంజ్ కలర్ది. అది లైట్గా కనిపిస్తుంది కానీ అది డార్క్గా ఉంటుంది. సో వాడిని ఇలా పడుకోబెట్టేసరికి వాడు అన్నీ చూసేసరికి ఫుల్గా స్మైల్ ఇస్తున్నాడు. మధ్యలో మమ్మల్ని చూసి ఇంకా ఘోరంగా నవ్వుతున్నాడు. ఇంకా నేను అనుకున్నాను త్వర త్వరగా ఫొటోస్ అయితే తీసేసుకోవాలి, లేకపోతే వాడంతా పీకేస్తాడు మొత్తము. ఇంకా సిక్స్ మంత్స్ బేబీ బాయ్స్ అంటే ఎట్లుంటారు, ఫుల్ రఫ్ ఉంటారు. ఇంకా వాడు ఒకటే నవ్వుతున్నాడు. అండ్ చూసారు కదా, ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా లాస్ట్లో యాడ్ చేస్తాను.
ఉమ్, ఉమ్. పాలిస్తుందా అమ్మ? డిన్నర్ పెడుతుందా? ఉగ్గు తింటున్నావా? తింటలేవా? పెట్టలేదా అమ్మ? యాపిల్ తిన్నావా? యాపిల్ తిన్నావా? ఉమ్, ఉమ్, యాపిల్ తిన్నావా? ఓన్ తిన్నావు? ఏం తిన్నావు? ఎక్సర్సైజ్ అయిందా నీకు? Exercise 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 exercise.
రాలేదు గుయ్యి గుయ్యి గుయ్యను.
మస్తు నవ్వు వస్తుంది నాకు.
ఎక్కడ వెళ్ళేది చాలా రోజులు నైట్లు వేసుకో అమ్మాయి.
ఓనమ్మా ఓనమ్మా ఓనమ్మా
నుంచి వస్తుంది మాట్లాడుతుండు వాళ్ళ అక్కతో.
ఓన్ తల్లి.
అక్క ఇక్కడ ఏమో కనిపిస్తుంది వాడికి. ఓయ్ కన్నయ్య, ఇప్పుడు మీ ఇద్దరు.
గట్టి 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 గట్టి
మా చిన్నోడు ఎవరైనా మాట్లాడుతున్నా, ఎవరైనా జోలు చెప్తున్నా బాగా వింటాడు. ఇంకా మేమైతే ఒక దావత్కైతే వచ్చాము. ఈవినింగ్ టైమ్ ఎంగేజ్మెంట్ ఉండే. సో ఎంగేజ్మెంట్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసాను. ఆ రోజు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. అండ్ చూసారు కదా, ఇలా అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కిచెన్ యూనిట్ అంతా ఆ రోజు క్లీన్ చేసుకున్నాను. వచ్చాక ఈవినింగ్ టైంలో అలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా దీపావళి ఫెస్టివల్ ఉంది కదా అలా అనేసి ఇంకా ఆ రోజు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాక బంతి పువ్వులు అయితే ఇన్స్టామార్ట్లో బుక్ చేశానండి. నేను ఏదైనా గ్రాసరీస్ కావాలంటే అప్పటికప్పుడు ఇన్స్టామార్ట్లో అయితే బుక్ చేసేసుకుంటాను. మాకు బ్లింకిట్ అయితే రాదు ఇక్కడికి. ఇదే మా ఇంటి వరకే లాస్ట్ ఇన్స్టామార్ట్. సో ఇక్కడికి ఇంకా నేను ఎప్పుడు రెగ్యులర్గా బుక్ చేసుకుంటాను. పన్నీర్ అయినా ఏదైనా ఆయిల్ ప్యాకెట్స్ ఏదైనా ఎమర్జెన్సీ టైంలో అయితే అవి బుక్ చేసేసుకుంటాను. ఇంకా ఈ నైట్ మేము పడుకునేటప్పటికి కాస్త లేట్ అయింది.
అయితే నేను అనుకున్నాను ఇంకా లాస్ట్ ఇయర్వి ఇలా దీపాలు అవి ఉన్నాయి అనేసి వీటిని మంచిగా డెకరేట్ చేసేసుకోవచ్చు అనేసి ఈ కుందులను అయితే నీట్గా ఇలా పెయింట్ వేసేసుకుంటున్నాను. మట్టి ప్రమిదాలని అయితే నీట్గా పెయింట్ వేసేసుకుంటున్నాను. కొంచెం ఇంకా వాష్ చేసి పెట్టేసాను మార్నింగ్. చూసేసరికి ఇంకా ఎట్లానో అనిపిస్తుండే. ఇంకా వీటికి ఏ కలర్ వేద్దాము అనేసి ఇట్లా అనుకున్నాను. నా దగ్గర సిక్స్ కలర్స్ ఫెవిక్రాల్ది ఉండే, సో సిక్స్ ఏ కలర్స్ ఉండే. అందులో అట్రాక్టివ్ అంటే రెడ్. సో ఫస్ట్ రెడ్ ఒక సిక్స్ వేసేసుకున్నాను. నా హనీ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అలా మంచిగా పెయింట్ వేసేసుకున్నాను. ఇంకా ఒక రెండు ఎల్లో వేసాను, ఇంకా రెండు గ్రీన్ వేసేసుకున్నాను. ఇలా సిక్స్ అయితే మంచిగా రెడ్ వేసుకున్నాను. అందులో డెకరేషన్ కోసం వైట్ కలర్ని అయితే యూజ్ చేసుకున్నాను. ఇలా ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాను. అందులో ఎల్లోతో అయితే ఇంకా పైన అవుట్లైన్ వేసేసుకుంటున్నాను. అంటే అవుట్ వచ్చేటట్టు, లుక్ వచ్చేటట్టు ఇట్లా దీపాలకి మనం అంటే ఇంకా దీపం పెట్టేటప్పుడు ఎల్లో కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా, అలా అనేసి ఎల్లో అలా డాట్స్ డాట్స్ పెట్టేసుకున్నాను. మధ్యలో మంచి ఫ్లవర్కి కూడా ఎల్లో యాడ్ చేశాను. చూసారు కదా ఎలా ఉందో కామెంట్లో పిన్ చేసేయండి. ఏదో ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇవి వచ్చేసి ఇన్స్టామార్ట్లో బుక్ చేసుకున్నా ఆ రోజు. బంతి పువ్వులతో పాటు ఇవి కూడా బుక్ చేశాను. పెద్దగా వస్తాయి అని అనుకున్నాను, బట్ చూసేసరికి చాలా చిన్న సైజ్, అవి మిన్నీ సైజ్ వచ్చాయి. సర్లే ఇంకెందుకు అనేసి ఇంకా అట్లా పెట్టుకోవడానికి స్టైల్గా అయినా పనికొస్తుంది అనేసి ఇంకా వీటికి కూడా మంచిగా green and yellow colour paint అయితే వేసాము. మా హనీ అయితే ఆ టైం వరకు పడుకోకుండా చాలా హెల్ప్ చేస్తుండే నాకు. నాకు ఆమెకి పెయింట్ అంటే చాలా ఇష్టము. మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు. బాగా కలరింగ్ వేస్తుంది అండ్ బొమ్మలు కూడా బాగా వేస్తుంది. అండ్ గ్రీన్కి సెట్ అయ్యేటట్టు నేను రెడ్ కలర్తో ఇలా అవుట్లైన్ వేసేసుకున్నాను. ఇది చాలా చిన్నది కాబట్టి రెడ్ అండ్ వైట్తో వేసాను. రె రెడ్ అండ్ ఎల్లో are వైట్తో వేసాను. ఇంకా చూసారు కదా, కానీ ఎల్లోకైతే బ్లూ కలర్ హైలైట్. అసలు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుండేనో. మంచిగా బ్లూ కలర్తో మధ్యలో ఫ్లవర్స్ వేసి చిన్న చిన్న డాట్స్ పెట్టాను, సూపర్గా అనిపిస్తుండే. అవి వచ్చేసి తులసమ్మ దగ్గర అయితే పెట్టుకున్నాను ఆ ప్రమిదాలో. ఇంకా మా హనీ అయితే పెద్ద ప్రమిదానికేమో మంచిగా బ్లూ కలర్ వేసింది. అది చూసేసరికి ఎట్లనో అనిపించింది నాకు. అందుకే అందులో రెడ్ ఎల్లో అన్నీ కలిపి ఇలా వైన్ కలర్ అయితే చేశాను. అందులోకి ఎల్లో ఫ్లవర్స్ అలా లీఫ్ లాగా చేశాను. ఫైనల్గా అంత క్యూట్గా అయితే వచ్చింది. అండ్ చిన్నోడి ఫొటోస్ కొన్ని యాడ్ చేస్తాను అని అన్నాను కదా, ఇవే అవి. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, comment.